సినుకు సీకటి లెక్క చేయక ఈ పేదాడింట్లో పెద్ద మనసుతో అడిగెట్టారు. నా కూతుర్ని కాపాడారు. దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడమ్మా.
ముందెళ్ళి మనవణ్ణి చూసుకురా, నన్ను రేవు దగ్గర దిగబెడుతూ కాని.
ఒరే అబ్బిగా, ఒరే కాయ అక్కడ కనపడదేరా? ఏమైనా మాట్లాడరా, చలి చంపేస్తుందిరా. చలి చీకటి, ఆ పైన నెట్టికెక్కే నాటు సరుకు, ఇవన్నీ ఉంటే ఏదో చేయాలనిపిస్తుంది.
సుక్కడ్డప్పుడు రే పక్కన సక్కన సొక్కుంటున్నా సారంగా.
పక్కన కాదు కానీ ఆ పక్కన ఒక గుంట ఉంది, వెళ్ళి ఈ మందు ఇచ్చి మచ్చిక చేసుకుని మజాసేరా రేపు మజాసేరా.
తిన్నమ్మి సుక్కేసుకుంటా వేటి.
ఇది ఎక్కడ సుక్కరు సిందులు తొక్కుతుందో ఆనందం అట్లా కదరా. నేను చెప్తాను ఫ్రెష్గా ఇంజిన్ ఆఫ్ చేసారా? ఆఫ్ చేసారా? ఇలక ఆడికేం తెలియదు కానీ నేను చెప్తా నిన్ను.
ఏయ్, మర్యాదగా ప్రవర్తించు. పోతలకి.
ఎవరు బాబు గారు?
ఆడకూతురు మీద చేయి
క్షమించండి బాబు.
ఒకరెక్కిందా? ఇంజన్ స్టార్ట్ చేయండి.
ఇంకా లాభం బాబు గారు, రేపే.
వాళ్ళు బాగా తాగి స్పృహ లేకుండా ఉన్నారు. ఈ రాత్రికి లాంచీ నడపలేరు. నువ్వు వెళ్ళి పైన పడుకో. ఏం జరగకుండా నేను కాపలా ఉంటాను. వెళ్ళు.
బాబు గారు, జరిగిన దానికి సిగ్గుతో సావాలనిపిస్తుంది బాబు, క్షమించండి. కాస్త ఎంగిలి పడండి బాబు గారు, క్షమించండి బాబు గారు, తినండి బాబు గారు.
ఇదిగో భోజనం.
నాకు ఆకలి లేదు.
కోపం నా మీద ఉండొచ్చు, కానీ తినకపోవడానికి అన్నం ఏం చేసింది? ఆకలితో బాధపడొచ్చు, కానీ నా చేతితో పెట్టిన అన్నం మాత్రం తినడానికి వీల్లేదు.
Edureethaku అంతం లేదా, నా మదిలో రేగే గాయం మానిపోదా. Edureethaku అంతం లేదా, నా మదిలో రేగే గాయం మానిపోదా. వాడిన ప్రేమ వసంతం ఏనాడైనా వికసించిరాదా. Edureethaku అంతం లేదా, నా మదిలో రేగే గాయం మానిపోదా. సాగరమే నా చేరువనున్నా దాహం తీరదులే. తీరాలేవో చేరుతూ ఉన్నా దూరం మారదులే. ఇది నడియేట తీరాల వేట, ఇంకెన్నాళ్ళు ఈ Edureetha. Edureethaku అంతం లేదా, నా మదిలో రేగే గాయం మానిపోదా. చేయని నేరం చెలిమిని కూడా మాయం చేసేనా.
మాసిన మదిలో మమతలు కూడా గాయం చేసేనా? నాయను వారే పగవారైతే ఇంకెన్నాళ్ళు ఈ Edureetha, ఎదురీతకు అంతం లేదా? నా మదిలో రేగే గాయం మానిపోదా? వాడిన ప్రేమ వసంతం ఏనాడైనా వికసించిరాదా? ఎదురీతకు అంతం లేదా? నా మదిలో రేగే గాయం మానిపోదా?
బాబు, బాబు గారు.
ఇంకో టీ తీసుకురా.
అలాగే.
రాత్రి బాగా నిద్రపట్టిందా? టీ తీసుకో. నా మీద కోపంతో రాత్రి అంతా ఆకలితో ఉన్నావు.
నువ్వు ఆకలితోనే పడుకున్నావుగా.
కోపం తగ్గిందా?
నీ మీద కోపం రాలేదు,
మరి
బాధ వచ్చింది.
ఎందుకో?
నీడకి నిజానికి తేడా తెలుసుకోలేకపోయినందుకు.
ఇప్పుడు తెలుసుకున్నావుగా.
తెలుసుకున్నానని అనుకుంటున్నాను. టీ తీసుకో.
టీ తీసుకో.
ఈ శాలువా ఇంటికి వెళ్ళాక పంపిస్తాను.
ఏమిటమ్మా రాధ, ఇంత ఆలస్యమైపోయింది? నువ్వు రాకపోయేసరికి ఆందోళనతో తలడిల్లిపోయాను.
ఏం చేయనన్నయ్య, మధ్యలో లాంచి చెడిపోయింది.
నమస్కారం ఇన్స్పెక్టర్ బాబు. ఓ, ప్రెసిడెంట్ బోషే కూడా ఇక్కడే ఉన్నాడా? నీ లాంచి మీద పనిచేయటానికి నీలాంటి దౌర్భాగ్యంలో పెట్టుకున్నావు. తప్పదాగి వచ్చే పోయే ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు చేయమని తర్పీదిచ్చినట్టున్నావు. చూడు నాయాళ్ళు, రాత్రి దాకా నిషా ఇంకా దిగలా. ఇక వాళ్ళ పని మీరే చూసుకోవాలి బాబు.
సరేగాని మధు, నువ్వు వచ్చేసావేమిటి?
గట్టు పని పూర్తయింది, వచ్చేసాను. ఇన్స్పెక్టర్ బాబు, ఏది ఏమైనా ఉన్న ఊరుని నాన్న వాళ్ళని విడిచి ఉండాలంటే మనస్సు నిలవదు బాబు.
ఇన్స్పెక్టర్ గారు, వీడు మళ్ళీ ఊళ్ళోకి చేరాడు. మీరొకంట కనిపెట్టి ఉండాల్సిందే.
ఇన్స్పెక్టర్ గారు, ఒక కంట కనిపెట్టవలసిన వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు.
వస్తాను బాబు.
బంక బంక, ఎక్కడికే గోల ఎగిరిపోతున్నావు?
ఒక చిలకమ్మ రమ్మని కవరెట్టింది.
పరుగులు వేసే వయసుకి పగ్గాలు వేయాలే పిల్ల.
హత్తెరిక్కి ఉడికిపోయిన వయసుని కాస్త నోరు మూసుకోమని చెప్పు.
మధుబాబు, లోపలికి రావచ్చా?
నువ్వా మళ్ళీ ఎందుకు వచ్చావు?
చూసిపోదామని.
ఏమే సుఖంగా ఉన్నామనా?
చమత్కారానికి మీ వంశానికి పెట్టింది పేరనుకోండి. అది సరే, రాత్రి సుఖంగా గడిచిందా?
అంటే
రాత్రి లాంచీలో ఒంటరిగా ఉన్న రాధమ్మకు తోడు నువ్వేగా.
ఏమిటి నువ్వు అనేది?
మరేమీ లేదు, లాంచీ దిగొస్తున్న రాధమ్మను చూస్తుంటే తొలిరేయి గడిచి శోభనం గదిలోంచి బయటకు వస్తున్న పెళ్లి కూతురులా కాస్త నలిగినట్టు కనిపించింది. ఆయన తప్పే ఉందలే, రాయి రాయి కలిస్తే నొప్పొస్తుంది, చెయ్యి చెయ్యి కలిస్తే చప్పుడవుతుంది. వయసు వయసు కలిస్తే.
నా యాల పచ్చగా మనిషి ఉంటే చూడలేవు, నిశ్చలంగా బ్రతుకులుంటే భరించలేవు. మళ్ళీ ఇంకోసారి పేలేమంటే ఇక్కడే తవ్వి పోతేస్తాను. పోవేటి.
పోతాను పోతాను, ఒక్క మాట చెప్పి పోతాను.
ఏమిటి
మంగనను ఉంచుకున్నావని రాధకు తెలిస్తే రాధ మళ్ళీ జన్మలో నీ మొహం చూడదు.
ఏమిటా కూర్చో?
నేను గుయటం కాదు, ఊరంతా హోరెత్తిపోతోంది.
ఏమని?
మంగని ఉంపుడు కత్తని, రాధని వలపు తోడని, ఒకరిని సానని ఒకరిని రాణని.
ఏమిటో ఏం కూర్చావు? నీ అదృష్టం బాగుండి ఇది మా ఇల్లు కాబట్టి బ్రతికిపోయావు. ఇంకెక్కడనైతే నిన్ను నరికి ముక్కలు చేసి ఉండేవాడిని.
ఇల్లైతేనే కానీ
ఇలాంటి కుక్కలు కొట్టాల్సింది బజార్లో కానీ ఇళ్లలో కదరా. నోరు మూసుకుని పోబెట్టి.
నా నోరు మూసుకుంటాను, కానీ లోకం నోరు ముయ్యలేనంత పెద్దది. అది అరవటం మొదలు పెడితే ఆగదు. త్వరలోనే రాధ నీ ముఖాన్ని తలిపేస్తుంది, ఊరు ఉమ్మేస్తుంది, అది గుర్తుంచు.
మంగా, ఈ క్యారియర్ తీసుకెళ్ళి మీ మధుబాబు గారికి ఇవ్వు.
ఊరికే తీసుకెళ్ళటం కాదు అమ్మాయి గారు. బాబు గారు, దీంట్లో అన్నం ఒకటే కాదు, మీ ప్రాణాలు కూడా ఉన్నాయని చెప్తా.
కబుర్లు చాలు గాని చూడు, వారు ఆకలిగా లేదని సరిగా భోంచేరేమో, దగ్గరుండి జాగ్రత్తగా వడ్డించు.
అమ్మాయి గారు, మనసైనోళ్ళు ముందు కుక్కుని వడ్డిస్తే మరింత రుచిగా ఉంటాయంట వంటలు. అందుకని తమరే వచ్చి వలపేసి కలిపి ముద్దుల్ని ముద్దలుగా చేసి స్వయంగా ఎట్టచ్చుగా.
ఆ రోజు వచ్చినప్పుడు నీ సలహా ప్రకారమే చేస్తాను, కానీ వర్షం వచ్చేలాగుంది, త్వరగా వెళ్ళు.
మంగ,
ఏంటి బాబు?
ఒకప్పుడు నాతో ఎక్కడికైనా వెళ్ళిపోదామని ఎన్నోసార్లు అన్నా. అప్పుడు లోకానికి భయపడి నేను వద్దన్నాను. నీకు ఇప్పుడు లోకంతో పని లేదు, పదా పోదాం.
ఏంటి బాబు మీరు అనేది?
ఊరంతా నీకు నాకు సంబంధం ఉందంటున్నారు, నిన్ను నేను ఉంచుకున్నానంటున్నా. అబద్ధమైన వాళ్ళని ఒప్పించే కంటే నిజమైన ఒప్పుకుని తప్పుకోవటం మేలు.
తప్పు బాబు, అలా అనకూడదు.
మంగ, నన్ను ప్రేమించే మనిషి, నా కోసం కన్నీళ్లు నింపుకునే మనిషి, నాకు ఓదార్పు ఉపశాంతి ఇచ్చే మనిషి నాకు కావాలనుకోవడం తప్ప.
తప్పన్ను, కానీ అట్లాంటి మనిషిని నేను కాదంటాను.
మరి ఎవరు?
రాధమ్మ.
అబద్ధం. ఆమె నన్ను ప్రేమించటం లేదు, పైగా ద్వేషిస్తుంది కూడా.
కాదు బాబు, రాధమ్మ ప్రేమ మంచెనక పొద్దు లాంటిది, తొందరగా బయటపడదు. ఎంతో ప్రేమించింది కనుకనే మనసెట్టి తనే స్వయంగా వండి పంపింది మీకు. చూడండి.
ఏమిటి, రాధ స్వయంగా ఉండి పంపించిందా? నిజంగానా?
నిజమే బాబు. అసలు ఆడదాని మనసు అర్థం చేసుకోవడానికి మీ మొగాడికి ఒక జన్మ సాలదు బాబు, సాలదు.
మధుబాబు, మధుబాబు, మధుబాబు.